ధ్రువంత ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రసన్న సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే త్వమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. అగ్నిర్వశుచిర్భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మా ఆయుర్భవ.
రెండు కదా.
అభివస్త్రాణి సువసనాన్యర్షాభిధేనో సుముఖా పూజమానాః అభిచంద్రావర్తమేనో హి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
వేద యోపామాయతన వేద ఆయతనవాన్ భవతి.
ఉపాధ్యక్షులు ఎవరు? అర్చిత ప్రార్చిత ప్రియ మేధా సువర్చితార్చయంత పుత్రకా ఉతువర్ణుష్ణు అర్చిత ప్రార్చితాం అభివస్త్రాణి సువసనాన్యర్షాభిధేనో సుముఖం. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శతమానం భవతి శతేంద్రియాయుష్యేవేంద్రియై ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థ ఫలదా వరదా భవంతు.
సిద్ధిరస్తు.
అట్లూరు శేఖర్కి ఓటు పెట్టి ఇంకేం. అర్చత ప్రార్చిత ప్రియ మేధా సువర్చతార్చయం పుత్రికా ఉతర్ణష్ణు అర్చత ప్రార్చత. ఇక్కడ కళ్యాణం.
అవాతవతో
అభివస్త్రాణి శోసనాన్యర్షాభిదేనో సుముఖా పూజమానాః అభిచంద్రావర్తనేనో వారే అభివస్త్రాణి
సాయి
ఆయుష్యమారోగ్యం రాజ్యం ధనమింద్ర శ్రీరస్తు సమస్త ఆరోగ్యం రాజ్యం సమస్త సన్మంగళాని భవంతు. శ్రియం వర్ధస్యం సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని. దీర్ఘమాయుః వర్ధస్యం ఆయుష్యం ఆరోగ్యం రాజ్యం ధనం ఇంద్రాయ సోమాయ సువర్ణ కలుషే దీర్ఘం ఆయుః.
ఇక్కడ ఇగో అరుణ్ అరుణ్ లచ్చన్న ఇటు సైడ్ పెట్టు. రైట్.
మీరే చేయాలని నాకు ఐడియా లేదు. ఆరోగ్యం రాజ్యం ధనమింద్రాయ సోమాయ సువర్ణ కలశే దీర్ఘం ఆయుః. శ్రియం వర్ధస్యం ఆయుష్యం ఆరోగ్య సోమాయ సువర్ణ కలశే దీర్ఘం ఆయుః. ఇంద్రాయ సోమాయ సువర్ణ కలశే దీర్ఘమాయుః.
లచ్చన్న చాలు లచ్చన్న.
రాజ్యం ధనం ఇంద్రాయ సోమాయ సువర్ణ
ఓకేనా?
రాజ్యం ధనం ఇంద్రాయ సోమాయ సువర్ణ కలశే దీర్ఘం ఆయుః. ధస్యం ఆయుష్యం ఆరోగ్యం రాజ్యం ధనం ఇంద్రాయ సోమాయ
ఓకేనా?
రాజ్యం సువర్ణ దీర్ఘం ఆయుః. శ్రియం వర్ధస్యం ఆయుష సోమాయ సువర్ణ కలశే దీర్ఘం ఆయుః.
ప్రేమ్.
శ్రియం వర్ధస్యం ఆయుష్యం ఆరోగ్యం
ఓకే రైట్.
ధనం ఇంద్రాయ ఆయుః సంతత శ్రీరస్సు.
ఓకే.
దీర్ఘం ఆయుః.
ఉతపరందుష్టవర్చన ప్రార్థత శతమా అక్షర
శతమానం భవతి శతాయు ఆయుస్సేవేంద్రియై ప్రతిష్టతి.
స్వచ్ఛమందాశ సకల పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
స్వస్తి మంత్రార్థ ఫలదా వరదా భవంతు.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయురస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
శుభాకాంక్షలు, అభినందనలు సార్.
అన్న సార్ ఇక్కడ
హలో,
చెప్పండి.
మొత్తం సార్,
నేను ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఉన్నా, ఇప్పుడు పని మీద ఉన్నా.
అనిల్ సార్.
అందరు గౌరవ సభ్యులందరూ కూడా మా టీచర్స్ యూనియన్ పక్షాన అందరూ కూడా శాలువాలు స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి అందరికీ. అన్న ప్లీజ్ అందరు రండి తీసుకోండి. అక్కడికి శేఖర్.
Okay right. మాకు గుర్తులేరు, మర్చిపో.
Sir, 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 Mahender sir.
గౌరవనీయ వైస్ చైర్మన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవనీయ కౌన్సిలర్స్కు, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారం. నన్ను చైర్మన్గా ఎన్నుకున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కొంచెం వెనక.
ఇది ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత. ఈరోజు తొలి కౌన్సిల్ సమావేశం ద్వారా మన పట్టణ అభివృద్ధికి కొత్త అధ్యయనాన్ని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. మన లక్ష్యం స్పష్టంగా ఉంది. శుభ్రమైన పట్టణం, సరిపడే స్వచ్ఛమైన త్రాగునీరు, మెరుగైన రహదారులు, వెలుగులు నింపే వీధులు, ప్రజలకు సులభంగా అందుబాటులో ఉండే మన మున్సిపాలిటీ.
రాజకీయాలకు అతీతంగా మనమందరం కలిసి ఒక జట్టుగా ప్రజల సమస్యల పరిష్కారానికి చూపుదామని మీ అందరినీ కోరుచున్నాను. ప్రతి కుటుంబాన్ని గౌరవించి ప్రతి పేదవాడికి సేవే ఇది మన సంకల్పం. ఈ మీటింగ్లో వచ్చే ప్రతి మీటింగ్లో వచ్చే ప్రతి సూచనలకు గౌరవిస్తాం. ప్రజల ప్రయోజనానికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకుందాం. మీ అందరి సహకారంతో అందోల్ జోగిపేట మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా మార్చుకుందామని మీ అందరినీ కోరుచుకుంటూ ధన్యవాదాలు.